అల్లునితో గొడవలు.
ఏదైనా కానీ సీన్ ఇట్టుందంటే సీన్కి ఇట్లా నిలబడాలి.
ఇదే మీది ఆటో వాళ్ళకి వాళ్ళు వచ్చినారా? పైన ఆయన వెన్నపూస, ఏం పేరు? అవును, వేంపల్లి వెంకటేష్.
టికెట్ కాలేక.
నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక 45 ఇయర్స్ ఉంటుంది. ఆవిడ మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం 7 గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే, ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా 1:30, 1:40 గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద, ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
సార్, ప్రధాన కారణం ఏం సార్ చంపడానికి? భర్త భార్యను చంపడానికి ప్రధాన కారణం?
కుటుంబ కలహాలు.
సార్, అంటే
కుటుంబ కలహాలే ప్రధాన కారణం.
ఏ విధమైన?
భార్య మీద అనుమానం ఉంది ఈయనకి.
Sir, okay.